హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన బెల్లం పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. దేవుని prasadam కోసమైనా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా ఈ బెల్లం పొంగల్లో నేను వేసే మెయిన్ ఇంగ్రీడియంట్స్ వేసుకొని చేశారంటే ఈ బెల్లం పొంగల్ టేస్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. ముందుగా స్టవ్ పై గిన్నెలో 3 టీ స్పూన్ల నెయ్యిని తీసుకోండి. ఇప్పుడు 1 గ్లాస్ రైస్ని తీసుకొని నెయ్యిలో వేసుకొని ఫ్రై చేసుకోండి. నైవేద్యంగా చేసుకునేటప్పుడు రైస్ని మనం వాష్ చేసుకోమండి. కాటన్ క్లాత్లో రైస్ని తుడిచి తీసుకోండి. ఇలా చేసుకోవడం వలన రైస్కు ఉండే వైట్ పౌడర్ అనేది పోతుంది. రైస్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 గ్లాస్ పెసరపప్పును తీసుకొని ఫ్రై చేసుకోండి. పెసరపప్పును కూడా క్లాత్లో తుడిచి తీసుకోండి. ఇలా నెయ్యిలో రైస్ పప్పు అనేవి ఫ్రై చేసుకోవడం వలన పొంగల్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా నెయ్యిలో బియ్యం పప్పు అనేవి మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 4 గ్లాసుల వాటర్ని పోయండి. గ్లాస్కి 2 నుంచి 3 గ్లాసుల చొప్పున వాటర్ని తీసుకోవాలండి. వాటర్ పోసాక ఒకసారి కలుపుకొని మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. అడుగంటకుండా ఉండడం కోసం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా 50% ఉడికిన తర్వాత ఇందులోకి 1 కప్ బెల్లంని వేసుకొని కలుపుకోండి. 1 కప్ బెల్లం అనేది స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. మీరు స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారైతే ఇంకొంచెం బెల్లంని యాడ్ చేసుకోవచ్చు. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత మరొక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇందులోకి ఒక జాజికాయ, ఒక జాపత్రి, 10 ఇలాచీలని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇవి గ్రైండ్ చేసుకునేటప్పుడు మెత్తగా గ్రైండ్ అవ్వండి. ఇందులోకి కొంచెం షుగర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్నారంటే పౌడర్ లాగా అవుతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని పొంగల్లో వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇవి వేసుకోవడం వలన పొంగల్ రుచి అనేది ఎంతో అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి చిన్న ముక్క పచ్చకర్పూరాన్ని ఇలా పౌడర్ లాగా చేసి వేసుకోండి. ఇలా వేసుకోవడం వలన పొంగల్ అనేది కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది. కర్పూరం అనేది కొంచెమే వేసుకోవాలండి. ఎక్కువగా వేసుకున్నారంటే పొంగల్ అనేది చేదుగా వస్తుంది. లాస్ట్గా నెయ్యిలో 10 నుంచి 15 జీడిపప్పుల్ని వేసుకొని జీడిపప్పులు కొంచెం ఫ్రై అయ్యాక కిస్మిస్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ని పొంగల్లో వేసుకొని కలుపుకోండి. నేను ఇక్కడ ఎండు కొబ్బరి ముక్కల్ని నెయ్యిలో ఫ్రై చేసి వేసుకోవడం మర్చిపోయానండి. ఎండు కొబ్బరి ముక్కల్ని ఫ్రై చేసి వేసుకోవడం వలన పొంగల్ తినేటప్పుడు పంటికి తగిలి చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన టెంపుల్ స్టైల్ బెల్లం పొంగల్ రెడీ.
దేవుడికి నైవేద్యంగా పెట్టేటప్పుడు ఇలా తులసి దళాన్ని పెట్టి సమర్పించండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.